హలో, మనం ఈ వీడియోలో CPGET exam హాల్లోకి ఏమేం తీసుకెళ్ళాలి, ఏమేం వస్తువులు తీసుకెళ్ళకూడదు, ఇంకా ఎగ్జామ్ హాల్లో ఎటువంటి రూల్స్ ఉంటాయి అండ్ ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ అయిపోయేంత వరకు మన బిహేవియర్ ఎట్లా ఉండాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ముఖ్యంగా ఫస్ట్ థింగ్, మనం ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవ్వాలంటే హాల్ టికెట్ ఉండాలి. ఈ hall ticket either colour తీసుకెళ్ళొచ్చు లేదా బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళొచ్చు, అది మీ ఇష్టం. But maximum black and white కాకుండా కలర్ తీసుకోవడం బెటర్. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీసి, అంటే హాల్ టికెట్ని స్క్రీన్ షాట్స్ తీసి దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని తీసుకెళ్తారు. అట్లా తీసుకెళ్ళకండి, స్క్రీన్ షాట్ అంత క్లియర్గా రాదు, బ్లర్ అవుతుంది. సో మీ ఇన్ఫర్మేషన్, మీ పేరు, మీ హాల్ టికెట్ నెంబర్ సరిగ్గా కనిపించదు కాబట్టి సో మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి అలో చేయరు. సో ఇంకొకటి, హాల్ టికెట్ మీద బార్కోడ్ ఉంటుంది, ఆ బార్కోడ్ని వాళ్ళు స్కాన్ చేస్తారు. సో మీరు ఎప్పుడైతే స్క్రీన్ షాట్ తీస్తారో ఆ బార్కోడ్ అనేది రికగ్నైజ్ చేయదన్నమాట, స్కానర్ రికగ్నైజ్ చేయదు. సో మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి అలో చేయరు. సో అందుకని ఏం చేయండి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకుని దాన్ని ప్రింట్అవుట్ తీయించండి. అది హాల్ టికెట్ గురించి. సో మీరు ఇంకా ఐదర్ బ్లాక్ ఆర్ బ్లూ ఏదో ఒక పెన్ తీసుకెళ్ళొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఏదైనా ఒక ఐడి కార్డ్ తీసుకెళ్ళాలి. ID card like Aadhaar, PAN లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే అది, ఓటర్ ఐడి ఉంటే ఏదైనా, వీటిలో ఏదైనా ఒక ఐడి కార్డ్ తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ ఐడి కార్డ్ మీద మీ ఫోటో, మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా ఉన్నాయి and at the same time me hall ticket మీద కూడా అవే డీటెయిల్స్ ఉన్నాయా అనేది చెక్ చేస్తారన్నమాట. సో హాల్ టికెట్ మీద అట్లాగే మీ ఐడి కార్డ్ మీద సేమ్ డీటెయిల్స్ ఉన్నాయా లేదా, డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడైనా తప్పు ఉందా, ఐదర్ హాల్ టికెట్ మీద లేదా ఐడి కార్డ్ మీద తప్పులు ఉంటే కరెక్షన్ చేయించుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి గంటన్నర ముందు నుంచే పంపిస్తారన్నమాట. For example, morning session exam 9:30కి ఉంది, 9:30కే ఉంది మార్నింగ్ సెషన్ ఎగ్జామ్, కానీ మిమ్మల్ని 8 o'clock నుంచే లోపలికి పంపిస్తారు. సో మీరు ఎగ్జామ్ హాల్కి తొందరగా రావడం అంటే 9:30కి ఉందిగా ఎగ్జామ్ని 9కి వెళ్తాను అనుకుంటే ట్రాఫిక్ ఉండొచ్చు లేదా బైక్ రిపేర్ రావచ్చు. ఇట్లాంటి ఇష్యూస్ అన్ని అవాయిడ్ చేయడానికి మీరు ఎగ్జామ్ హాల్కి ముందుగా చేరుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు అదర్ డిస్ట్రిక్ట్స్లో ఉండుంటే, ఒకవేళ మీ సెంటర్ హైదరాబాద్లో కానీ ఇంకెక్కడైనా పడి ఉంటే ఖచ్చితంగా ఎగ్జామ్కి ఒకరోజు ముందే వచ్చి ఎక్కడైనా స్టే చేయండి. అవసరమైతే మీ ఎగ్జామ్ సెంటర్ని ఒకరోజు ముందే చూసుకోండి, అదేనా కాదా మీ ఎగ్జామ్ సెంటర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. కొంతమందికి ఎగ్జామ్ సెంటర్ కన్ఫ్యూజ్ అయ్యి ఇంకో ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే అక్కడైతే ఎగ్జామ్ కండక్ట్ చేయరు, మీకు ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్ ఉందో అక్కడ మాత్రమే కండక్ట్ చేస్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం, మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అల్లరి పనులు మానుకోండి, అల్లరి పనులు చేయకండి, పక్కన వాళ్ళతో అస్సలు మాట్లాడకండి. ఇది ఇట్లా ఉంచితే మీకు ఎప్పటికప్పుడు మైక్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారన్నమాట. లాగిన్ చేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి, డేట్ ఆఫ్ బర్త్ కొట్టిన తర్వాత మీ photo, hall ticket number, registration number అన్ని కంప్యూటర్ స్క్రీన్ మీద చూపిస్తాయి. ఆ డీటెయిల్స్ మీవేనా కాదా, ఇన్ కేస్ ఆ డీటెయిల్స్ మీవి కాకపోతే ఇన్విజిలేటర్కి వెంటనే రిపోర్ట్ చేయండి. మీ డీటెయిల్స్ అయితేనే మీ సిస్టమ్ ముందు కూర్చోండి. సపోజ్ మీ పేరు ఆకాష్ అనుకోండి, మీరు లాగిన్ చేసిన తర్వాత వేరే వాళ్ళ డీటెయిల్స్ వస్తే సిస్టమ్ స్క్రీన్ మీద వెంటనే ఇన్విజిలేటర్కి రిపోర్ట్ చేయండి. వాళ్ళు వెంటనే దాన్ని ఆపేసి మళ్ళీ మీకు ఇంకో సిస్టమ్ని ఇవ్వడమా లేకపోతే మీ డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తారు, అదన్నమాట. ఇంకా ఏంటంటే మీరు ఎగ్జామ్ రాస్తున్నారు, మీ ఎగ్జామ్ స్టార్ట్ అయింది, ఎగ్జామ్ రాస్తున్నారు, మధ్యలో కంప్యూటర్ బ్రేక్ డౌన్ అయితే, సిస్టమ్ వర్క్ చేయకపోతే, దానంతటా అది ఆఫ్ అయితే, ఒకవేళ సిస్టమ్ మీ మౌస్ కానీ కీబోర్డ్ కానీ పని చేయకపోతే, వెంటనే ఇన్విజిలేటర్ కంప్లైంట్ చేయండి. అప్పటికప్పుడు మీ కంప్యూటర్ సిస్టమ్ని ఆఫ్ చేసేసి మీకు ఇంకో సిస్టమ్ని అలాట్ చేస్తారు. అయితే ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, ఒకవేళ కంప్యూటర్ సిస్టమ్ మధ్యలో పాడైపోతే టైం వేస్ట్ అవుతుంది కదా, అందరు ఎగ్జామ్ రాస్తూ ఉంటారు, నాకు సిస్టమ్ పాడైపోతే టైం వేస్ట్ అవుతుంది కదా అంటే అసలు కాదు. వెంటనే మీరు ఇన్విజిలేటర్ చెప్పండి, ఇన్విజిలేటర్ వచ్చి ఎంబటే సిస్టమ్ని ఆఫ్ చేస్తాడు. సో అక్కడ అనేది టైమర్ అనేది అక్కడే ఆగిపోతుంది. మీరు హాఫ్ అన్ అవర్ ఎగ్జామ్ రాసిన తర్వాత సిస్టమ్ ఖరాబ్ అయింది అనుకోండి, ఎంబటే ఇన్విజిలేటర్ చెప్తే వచ్చి ఆఫ్ చేస్తాడు. ఆ హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే రికార్డ్ అవుతుంది. మిగిలిన గంట టైం ఉంటుంది కదా, ఆ గంట టైంని మళ్ళీ మీరు ఇంకో సిస్టంలో ఎగ్జామ్ రాసుకోవచ్చు అనమాట. సో వెంటనే ఇన్విజిలేటర్ రిపోర్ట్ చేయండి, ఏ ఇష్యూ వచ్చినా కూడా, మౌస్ పని చేయకపోయినా, కీబోర్డ్ పని చేయకపోయినా, సిస్టమ్ స్క్రీన్ పని చేయకపోయినా. అది ముఖ్యంగా ఎగ్జామ్ హాల్లోకి ఏమేమి తీసుకెళ్ళకూడదంటే సెల్ ఫోన్స్ తీసుకెళ్ళొద్దు, వాచ్ అవసరం లేదు. మీకు సిస్టమ్ స్క్రీన్ మీదనే టైమర్ ఉంటుంది, ఎంత టైం ఉంది సెకండ్స్తో పాటు మీకు స్క్రీన్ మీదనే చూపిస్తుంది. సో మీకు వాచ్తో ఇంకా పని ఏముంది, సో వాచ్ అలో చేయరు. అది ఏ వాచ్ అయినా సరే, స్మార్ట్ వాచ్ అయినా లేకపోతే నార్మల్ వాచ్ అయినా అలో చేయరు. మొబైల్ ఫోన్స్ అసలే తీసుకెళ్ళకండి. ఇంకా క్యాల్సీ, వైట్ పేపర్స్, షీట్స్, ప్యాడ్, ముఖ్యంగా ప్యాడ్ తీసుకెళ్ళకండి. Waste of time, waste of energy. కొంతమంది మొబైల్స్ తీసుకెళ్తూ ఉంటారు మ్యాప్స్ చూసుకోవడం కోసం, ఇంకొంతమంది ఆ మొబైల్స్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ తీసుకెళ్తారు. సో ఈ బ్యాగ్ ఎక్కడ పెట్టాలి అనే డౌట్ ఉంటుంది. సో ఈ బ్యాగ్ అయితే మిమ్మల్ని ఎగ్జామ్ హాల్ లోపలికి అలో చేయరు. మీ బ్యాగ్ ఎక్కడ పెట్టుకోవాలంటే ఎగ్జామ్ హాల్ బయట ఒక రూమ్ ఉంటుంది. సో వాళ్ళు ఆ బ్యాగ్స్ అన్నింటిని ఆ రూమ్లో పెట్టుకుంటారు. కానీ ఈచ్ బ్యాగ్కి వాళ్ళు 20 to 30 rupees charge చేస్తారు. కాబట్టి మీరు ఏం చేయండి, ఒక 30 రూపాయలు 40 రూపాయలు లిక్విడ్ క్యాష్ తీసుకెళ్ళండి. సో బ్యాగ్ అక్కడిక్కడ పెడితే మళ్ళీ బయట పెడితే పోతుంది. సో వాళ్ళు అక్కడ ఆ రూమ్లో మంచిగా భద్రంగా ఉంచుకుంటారు. కాబట్టి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు, పర్వాలేదు. బ్యాగ్ ఆ రూమ్లో పెట్టేసుకోండి. 30 రూపీస్ వాళ్ళు తీసుకుని మీకు ఒక టోకెన్ ఇస్తారు, టోకెన్ తీసుకోండి. టోకెన్ అసలు పోగొట్టకండి. టోకెన్ పోగొడితే మాత్రం మళ్ళీ మీ బ్యాగ్ మీకు అయితే రిటర్న్ ఇవ్వరు. అది మరి 30 రూపీస్ తీసుకున్నారు కదా, అందులో నా మొబైల్ ఉంటాయి, నా మొబైల్ ఉంటుంది, ఇంకా వాచ్, కొంత అమౌంట్ ఉంటాయి అంటే వీటికి సెక్యూరిటీ వాళ్ళు ఇవ్వరు. జస్ట్ మీ బ్యాగ్ అక్కడ పెట్టుకుంటారు. ఆ బ్యాగ్లోంచి ఏమైనా విలువైన వస్తువులు పోతే వాళ్ళకి సంబంధం లేదు. అదన్నమాట విషయం. మీరు మీ మొబైల్ ఆ బ్యాగ్లో పెట్టి వాళ్ళకి ఇచ్చినాక మీరు టోకెన్ తీసుకుంటారు కదా, మీ బ్యాగ్లోంచి ఏ వస్తువు పోయినా వాళ్ళకి సంబంధం లేదు. ఆ టోకెన్ మీద రాసి ఉంటుంది, కావాలని చదువుకోండి. మళ్ళీ నా ఫోన్ పోయింది అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చేయలేరు. ఆ టోకెన్ మీద మేము ఆల్రెడీ రాసి ఇచ్చినాం కదా అని అంటారు. అండ్ ఇంకొకటి, ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత స్టాఫ్తో సరిగ్గా బిహేవ్ చేయండి. తిక్క తిక్క మాట్లాడటాలు, మన పొగర్ని ప్రదర్శించడాలు ఇట్లాంటివి చేయకండి. కామ్గా ఉండండి. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మీకు ఎక్కడ ఎగ్జామ్ హాల్లో ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఎంబటే సాల్వ్ చేస్తారు ఇష్యూని. అదన్నమాట. సో బ్యాగ్స్ లోపలికి అలో చేయరు. ఇంకా రఫ్ షీట్స్ అయితే మీరు ఏం తీసుకెళ్ళకండి. ప్యాడ్, రఫ్ షీట్స్ ఇట్లాంటివి ఏం తీసుకెళ్ళకండి. వాళ్ళ లోపల మీకు రఫ్ షీట్స్ వాళ్ళే ఇస్తారు, వైట్ పేపర్స్ ఇస్తారు. కాకపోతే పెన్ను మీరు తీసుకెళ్ళండి. మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉంటారు, ఫిజిక్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫార్ములాస్ అట్లాంటి ఈక్వేషన్స్ లాంటివి ఉంటాయి కాబట్టి ఎవరికైనా అందరికీ ఇస్తారు రఫ్ షీట్స్, కానీ పెన్ను మాత్రం మనం తీసుకెళ్ళాలి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఎగ్జామ్ అయిపోయింది కదా అని చెప్పేసి హాల్ టికెట్స్ చించడాలు, డస్ట్బిన్లో వేయటాలు చేయకండి. మళ్ళీ హాల్ టికెట్ మనకు అడ్మిషన్ టైంలో యూజ్ అవుతుంది. ఒకసారి హాల్ టికెట్ మీరు పోగొట్టుకుంటే హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ అనేది మళ్ళీ సైట్లోంచి పోతే మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవడం కష్టం. సో వన్స్ డౌన్లోడ్ చేసుకున్న సాఫ్ట్ కాపీని కానీ హార్డ్ కాపీని కానీ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఎక్కడైనా సీట్ వస్తే వాళ్ళు అప్పుడు హాల్ టికెట్ అడుగుతారు, కాబట్టి హాల్ టికెట్ని మిస్ చేసుకోకండి.
ఈ రఫ్ షీట్స్ మీరు ఏవైతే ఎగ్జామ్ హాల్లో మీకు ఇస్తారో మళ్ళీ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళ వాళ్ళకు రఫ్ షీట్స్ రిటర్న్ చేయాలి. మీరు ఏం రాసినా ఏం రాయకున్నా వాళ్ళ షీట్ వాళ్ళకు ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. షీట్ నేను తీసుకెళ్తా అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇవన్నమాట ఇన్స్ట్రక్షన్స్. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసినాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పక్కన వాళ్ళని ఆన్సర్స్ అడగకండి. ఎందుకంటే అక్కడ సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది, ప్రతిదీ సీసీటీవీలో చూస్తూ ఉంటారు ఎవరు ఏం చేస్తూ ఉన్నారు అనేది. మీరు ఇన్ కేసు ఎవరినైనా మ్యానిపులేట్ చేయాలని చూసినా, ఫోన్స్ ఇట్లాంటివి ఏమైనా తీసుకెళ్ళి మ్యానిపులేట్ చేయాలని చూసినా ఎంబటే మిమ్మల్ని పట్టుకొని కేసు బుక్ చేస్తారు, కేసు ఫైల్ చేస్తారు. కాబట్టి ఎగ్జామ్ హాల్లో ఎవరిని ఏమీ అడగకండి, డిస్కస్ చేయకండి ముఖ్యంగా. అది ఒకవేళ ఏమైనా చెప్పినా కూడా, ఎవరైనా ఆన్సర్ చెప్పినా, మీరు ఎవరికైనా ఆన్సర్ చెప్పినా అవి రైట్ కావు, రాంగ్ అయితే. ఎందుకంటే నీకు ఫస్ట్ క్వశ్చన్ వాడికి 60 క్వశ్చన్ 70 క్వశ్చన్ అవుతుంది. క్వశ్చన్స్ అన్ని జంబులు అవుతాయి. నీకు వచ్చిన ఆర్డర్లో పక్కనోడికి రావు. నీకు ఫస్ట్ క్వశ్చన్ వస్తే వాడికి 60 క్వశ్చన్, 80 క్వశ్చన్ అట్లా వస్తుంది. సో ఏ క్వశ్చన్ కరెక్ట్ కాదు, అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకండి. సో రఫ్ షీట్స్ తీసుకెళ్ళకండి, ఇది విషయం. ముఖ్యంగా అబ్బాయిలకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే అక్కడ మనకు గంట టైం ఉంటుంది ఎగ్జామ్ హాల్లో. సో గంట టైం ఉంటుంది కదా, కాబట్టి ఒక మంచి అమ్మాయి కనిపిస్తేనో ఇట్లాంటివి పెట్టుకోకండి. మంచి అమ్మాయి కనిపించింది, తనతో మాట్లాడదాం, తన పక్కన వెళ్ళి కూర్చుందాం, మొబైల్ నెంబర్ తీసుకుందాము, కొద్దిసేపు పులిహోర కలుపుదాము, ఇట్లాంటి చెత్త పనులు ఆ ఎగ్జామ్ హాల్లో ఆ గంట సేపు మానుకోండి. ఎందుకంటే అవి బయటకు వచ్చిన తర్వాత రోజు ఉండేవి. ఆ ఎగ్జామ్ హాల్లో మాత్రం అట్లాంటివి పెట్టుకోకండి, ఎందుకంటే మైండ్ డిస్టర్బ్ అనవసరంగా. రోజు ఉండేవే కదా బయట. సో ఆ ఎగ్జామ్ హాల్లో ఆ కొద్దిసేపు అట్లాంటి ఆలోచనలు పక్కన పెట్టి కామ్గా పడుకోండి. మరి ఆ గంట సేపు మాట్లాడొద్దు, ఎవరితో చూడొద్దు, ఎవరిని చూడొద్దు అంటే ఎట్లా అంటే ఆ గంట సేపు కామ్గా పడుకోండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. మీ అక్యురసీ లెవెల్స్, ఏదైనా ఆన్సర్ క్వశ్చన్ చదివినా ఆన్సర్ చదివినా రైట్ అవ్వడానికి అక్యురసీ లెవెల్స్ పెరుగుతాయి. ఫస్ట్ మీరు రెస్ట్ తీసుకోండి ఆ గంట సేపు, ఎవరితో మాట్లాడకండి. ఏమైనా పని ఉంటే ఏదైనా సైన్ చేసేదైనా, ఏదైనా తంబు పెట్టేదైనా ఇన్విజిలేటర్ మీ దగ్గరికి వస్తారు, అన్నీ చేయించుకుంటారు, మీరు కామ్గా పడుకోండి. అదన్నమాట విషయము. ఎక్కువ టైం వేస్ట్ చేయకండి, ఎగ్జామ్కి ఎక్కువ టైం లేదు.